మనీ ప్లాంట్ గురించి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనీ ప్లాంట్ మన ఇంట్లో గనక ఉంటే సంపదకు కొదవలేదు అని చెబుతూ ఉంటారు. ఆ మొక్క ఎలా పెరుగుతుందో అదే రీతిలో మన సంపద కూడా పెరుగుతుందని అంటారు. అయితే ఈ మనీ ప్లాంట్ని ఎక్కడ పడితే అక్కడ పెంచడానికి వీల్లేదు. ఈ మొక్కను ఉంచే స్థలం విషయంలో కొన్ని నిర్దిష్టమైనటువంటి నియమాలను పాటిస్తే ఈ మొక్క దినదినము వృద్ధి చెందుతున్నట్లే మన ఇంట్లో ధనము కూడా దినదినాభివృద్ధి చెందుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ మొక్కని ఎక్కడ పెంచాలి, ఎలా పెంచాలి అనే విషయాలను గనక మనం కరెక్ట్గా తెలుసుకుంటే మనకు లక్ష్మీ కటాక్షం లభించినట్లే. ఈ మనీ ప్లాంట్ని ఉత్తర ఈశాన్యం మరియు తూర్పు ఈశాన్యం మరియు ఈ రెండిటి మూల అయినటువంటి నార్త్ ఈస్ట్ కార్నర్లో కానీ పొరపాటున కూడా పెట్టి పెంచకండి. ఇలా గనక చేస్తే మనం సంపాదించిందంతా తుడిచిపెట్టుకుపోతుంది. అలాగే పడమర దిశగా కూడా ఈ మొక్కను ఉంచకండి. దక్షిణంలో ఉత్తరముఖంగా ఉండేటట్టు చూసి ఈ మొక్కను పెంచండి. అలాగే ఈ మొక్కను తూర్పు ఆగ్నేయంలో ఉంచి పెంచడము అన్ని విధములా శ్రేష్టము. ఈ మొక్కను ఒక గాజు పాత్రలో కానీ మట్టి లేదా ప్లాస్టిక్ కుండీలో కానీ పెంచుకోవచ్చు. మనీ ప్లాంట్ అంటేనే సంపదను తెచ్చే మొక్క అని అర్థం కదా. ఈ మొక్క వలన మన ఇంట్లో సంపద దినదినాభివృద్ధి చెందుతుంది అనే పాజిటివ్ దృక్పథంతో ఈ మొక్కను తెచ్చి పెంచుకోండి. ఎప్పటికప్పుడు ఈ మొక్కను చక్కగా తగినంత నీరందిస్తూ వడలిపోయిన, పండిపోయిన, ఎండిపోయిన ఆకులను తీసివేస్తూ ఎప్పుడూ కళగా పచ్చగా ఉండేటట్టు ఈ మొక్కను పెంచండి. ఇలా చేయడం వలన మన ఇంట్లో సుఖశాంతులతో పాటు ఈ మొక్క నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ వలన మనకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇది ఇంట్లో ఉంటే అంతా శుభమే జరుగుతుంది అని నమ్మిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువలన ప్రతి ఒక్కరూ ఈ మనీ ప్లాంట్ని తెచ్చి ఇంట్లో పెంచుకోండి. కొంతమంది ఎంత సంపాదించినా నిలవకుండా రోగాలకు రొస్టులకు ఖర్చయిపోతుంది, చేతిలో పైసా నిలవడం లేదు అంటుంటారు. మనీ ప్లాంట్ని తెచ్చి అది శాస్త్ర ప్రకారం ఉండవలసిన ప్రదేశంలో కాక ఉండకూడని స్థలంలో ఉంచి పెంచితే ఇటువంటి అనర్థాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. చక్కని సిరి సంపదలు మీ ఇంట్లో తాండవించాలంటే మనీ ప్లాంట్ని తూర్పు ఆగ్నేయ దిశలో పెట్టి దానిని పెంచండి. అది మీకు తప్పగా శుభప్రదమైనటువంటి ఫలితాలనే ఇస్తుంది అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే Telugu Tabloids ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.